హాయ్ అండి, ఇవి నేను మీషోలో తీసుకున్న కుండీలండి. ఇవి కూడా మీషోలోనే తీసుకున్నాను. వేస్తున్నాను, ఎలా వస్తాయో చూడాలి. అరేకా ఫామ్ ప్లాంట్స్ అటండి అవి రెండును. ఒకటేమో రబ్బర్ ప్లాంట్ అండి, ఇంకొకటేమో క్రిస్మస్ ప్లాంట్ అటండి. ఇవి నాలుగు తీసుకున్నాను. మట్టి కూడా ముందే రెడీ చేసుకున్నానండి. ఎర్రమట్టిలో compost, Epsom salt, neem neem powder అన్నీ కలుపుకొని ముందే ఉంచుకున్నానండి. ఎలా వస్తాయో చూడాలి. మొక్కలు తీసుకున్నాను మీషోలోని. ప్రైస్ కూడా చాలా తక్కువగా ఉందండి. కొంచెం నాకు మొక్కలంటే బాగా ఇష్టం అండి, అందుకే ఎక్కడ చూసినా మొక్కలు కొంటూ ఉంటాను. ఒక మినీ సైజ్ గార్డెనే ఉంది నాకు, మీకు చూపిస్తానులేండి. ఇలా అన్నిటిలోనే మొక్కలు వేసుకున్నానండి. అరేకా ఫామ్ ప్లాంట్స్ అయితే డోర్స్ ఇరువైపులా పెట్టుకుంటే బాగుంటుందండి. రబ్బర్ ప్లాంట్ కూడా చాలా బాగుంది. అది ఇండోర్ ప్లాంట్ ఏమీ కాదటండి, మామూలుగా బయటే పెట్టాలట, సన్లైట్ బాగా పడాలట వాటి మీద. రెండు మూడు గంటలైనా ఎండలో పెట్టాలంటండి, పెడితే బాగా గ్రోత్ అవుతుందట. ఇంకా క్రిస్మస్ ప్లాంట్ అయితే అది ఇండోర్ ప్లాంటేనండి. ఒక గంట ఎండలో పెట్టి మళ్ళీ లోన్ పెట్టేసుకుంటే సరిపోతుంది. ఏంటో మొక్కలు పెంచడం వల్ల నాకు చాలా ఆనందంగా అనిపిస్తుందండి. వాటిని చూస్తేనే చాలా బాగుంటుంది. అందువల్ల నేను మొక్కలు ఎక్కువ వేస్తూ ఉంటాను. వాటికి నీళ్లు పోయడం, వాటిని కేర్ చేయడం, రోజు వాటిని చూడడం చాలా ప్రశాంతంగా అనిపిస్తుందండి. అందువల్ల నేను ఎక్కువ మొక్కలతో గడుపుతూ ఉంటాను. మొక్కలు కూడా ఎక్కువ వేస్తూ ఉంటాను. చెప్పాను కదండి నాకు ఒక మినీ సైజ్ గార్డెనే ఉందని. మీకు ఎప్పుడోకప్పుడు చూపిస్తానండి. ఇవి కూడా గ్రోత్ అయ్యాక మీకు వీడియో చూపిస్తాను.
మా ఇంట్లో పారిజాతం చెట్టు కూడా ఉందండి. ఈవినింగ్ అయ్యేటప్పటికి చాలా స్మెల్ వస్తుంది ఆ పువ్వుల నుండి. చాలా బాగుంటుంది ఆ వాసన, సువాసన చాలా బాగుంటుంది. ఇంకా మా ఇంట్లో మందార చెట్లు, మల్లెంటూ, సన్నజాజి అంటూ, తమలపాకుల పాదు మొత్తం అన్నీ వేసానండి. జామ చెట్టు, మామిడి చెట్టు కూడా వేసాను. మొన్న వేసాను. అది ఎంతవరకు గ్రోత్ అవుతాయో చూడాలి. ఇవి కూడా గ్రోత్ అయ్యాక మీకు ఒక వీడియో పెడతానండి. ఓకే, బాయ్ అండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి.